ఇప్పుడు బతా ముంచెం ఇండియన్ రెస్టారెంట్ పొసత్తు ఓపన్ అవుతుంది ఇది ఓపెన్ ఐదు అంచె ఎంకలు ములు పనీ పూరి మసాలా పురి ఆర్డర్ మళ్తా నన్న బర్డాత ఎంచుక Thank <laughs> ఇంకలు లూలు హైపర్ మార్కెట్ పోయా అని చెల్లి ఈ మిన్ మాత్ర ఇంకలు మసాలా పురి బా పని పూరి తిండ షోక్ ఇత్తం అండ్ ఆత ఊర్ టేస్ట్ ఇచ్చి అండ్ మళ్ళేజ్ సదానే ఇతం అంచ ಕೆಲವು ಐಟಮ್ ಬಗ್ಗೆ ತೊಂದ್ರೆ ಇತ್ತಂತೆ ಕಾಜಿ ಪೂರ ಬೋಡಿತ್ತೆ ಎಲ್ಲೆಗೆ ಎಲ್ಲ ಶುಕ್ರಾರತ್ತೆ ಅಂಚೆ ವೆಜ್ಜ್ ಅಂಚೆಗೆ ತಂದು ಇದೆ ಬೋಂದಿಲ್ಲ ರೂಮ್ದ ಅಂಚಿ ಬೋಡೆಗೆ ಹಾಯ್ ಫ್ರೆಂಡ್ಸ್ ಯಾನ ಕೋಡ್ಯದ ಕಂಟಿನ್ಯೂ ವೀಡಿಯೋ ಮಲ್ತಂದ ಎಂಕ್ಲಿನಿ ಮೇರೆ ನಾ ಬೇಲದಲ್ಪ ವೈಲ್ಲ ತಿಂಡಿ ಪೂರ ಆತಿ ನಾನ ಅವಡು ತಿಂಡಿ ಅಲ್ಪ ಗಂಟೆ ಒರ್ಮ ಗಂಟೆ ಅವನ್ ಬರ್ತಾನೆ ಬೊಲ್ಪು ಒಂಚ ನಾನ ತಿಂಡಿ ಅವಡು ತಿಂಡಿದ ಮಲ್ದಜಿ ರೂಮ್ಡು ಆರ್ಡ್ರ್ ಮಂದ್ಪಡಾತಿ ಚಾ ನನ್ನ ತಿಂಡಿ ತಿನ್ನೋಡು ഓട ബോക്ക എങ്കിലും പട്ടിത്തോഫി ബരൻ హస్బెండ్లే మొబైల్ వస్తా నాన్న అడిగే ఆడు ఆతజీ కాచిపూయిని వేజ్ ఎక్కు ద సార్ మనపడా ಇತ್ತೆ ತೂಲೆ ಮುಲ್ಪ ಕುಕ್ಕುನ್ ಮಾತ ಮೂರ್ದು ಐಕ್ ಒಂತೆ ನೀರ್ ಪೂರಾ ಪಾಡ್ದು ಐತ್ ಬೋಡಾತ್ ಐಕ್ ಒಂತೆ ಬೆಲ್ಲ ಪೂರ ಪಾಡ್ದು ಬೊಕ್ಕ ಪಾಡ್ದ್ ನೀರು ದೀತೆ ಅಂಚ ಬೇಯು ಕುಕ್ಕು ಪೂರಾ ಒಗ್ಗರಣೆ ಕೊಂಚ ಒಗ್ಗರಣೆ ಒಗ್ಗರಣೆದಿಗೆ उप्पु दकाची पुरेडी आंड काची उप्पु गांची पुरेडी आंड अना वना स्माल पुन वना स्माल तांड ना मेरे कस्टम अरुल लेरु पुलों देरे ना स्पेंड కస్టమర్ చాల మధ్యాహ్న జన్ పక్క ఉంజీ ఐదు గంటే లక్కీని అంచ వీడియో పరైజీ కస్టమర్ ఇతీర అంచా అంచెం కలి ఒన్స్ పూర హండల్పు గంట పత్ గంట మంచి ఒనస్ మూలే హండ కజిపు మధ్యాహ్న కుంకుదారి అంచాపణు రూము పూపును అంచ న న క్లోస్ మంతపడత అంచా అంచ వీడియో ఇష్టందేనవ ఇష్ట ఆదితా లైక్ మే షేర్ మే అంచే సబ్స్క్రైబ్ మంత్ పన్న కలి సబ్స్క్రైబ్ మనపలే పనందు ఎన్న ఇన్ని వీడియో ఎండ్ మంత్ అందు బాయ్